Power star Pawan Kalyan మాజీ సతీమణి రేణు దేశాయ్ ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ నుంచి విడాకులు తీసుకున్న ఈమె తన ఇద్దరు పిల్లలతో కలిసి పూణేలో నివసిస్తూ ఉన్నారు. అయితే ఇన్ని రోజులు సినిమాలకు కూడా దూరంగా ఉన్న రేణు దేశాయ్ ప్రస్తుతం సినిమాల్లో కూడా నటిస్తూ ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తరచూ తన పిల్లలకు సంబంధించిన ఎన్నో విషయాల గురించి ఆమె అభిమానులతో పంచుకుంటారు. ఇక ఇటీవలే పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో విజయం సాధించడంతో రేణు దేశాయ్ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఇక సోషల్ మీడియాలో వరుసగా పోస్టులు చేస్తూ కూడా ఉన్నారు. తన తండ్రి విజయం సాధించిన తర్వాత ఈమె పిల్లలు కూడా తన తండ్రి వెంటే ఉంటూ ఎంతోమంది ప్రముఖులను కలుస్తూ ఉన్నారు. ఇక తన పిల్లలు నరేంద్ర మోడీ వంటి వారిని కలవడం పట్ల ఈమె సంతోషం కూడా వ్యక్తం చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి ఆ యొక్క విజువల్స్. అయితే తాజాగా ఇప్పుడు రేణు దేశాయ్ మరో పోస్ట్ చేశారు. తాజాగా ఈమె తన ఇంట్లో పూజా కార్యక్రమాలను చేస్తున్నారని తెలుస్తూ ఉంది. ఎంతో సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకొని చాలా సంతోషంని వ్యక్తం చేస్తూ స్వామికి వారికి నైవేద్యం తయారు చేస్తూ ఉన్న ఓ ఫోటోలను షేర్ చేశారు. ఇక యొక్క ఫోటోలను షేర్ చేసిన రేణు దేశాయ్ తన చేతులతో స్వయంగా ప్రసాదం చేసి పూజ చేస్తే ఎంతో సంతోషంగా ఉంటుందని పేర్కొంది. పూజ హోమం చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నట్లు రేణు దేశాయ్ పేర్కొనడం జరిగింది. అయితే ఈమె తన మాజీ భర్త ఎన్నికల్లో విజయం సాధించినందుకే తన ఇంట్లో పూజలు హోమాలు చేస్తున్నారంటూ పలువురు ఆ యొక్క ఫోటోలపై సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా రేణు దేశాయ్ మాత్రం ప్రస్తుతం చాలా సంతోషంగా ఉన్నారని తెలుస్తూ ఉంది. అయితే రేణు దేశాయ్ పూజలు చేస్తున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. తాజాగా ఈ యొక్క విషయం తెలియడంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన భార్యతో కలిసి రేణు దేశాయ్ ఇంటికి వచ్చిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ చెక్కలు కొడుతూ ఉందని చెప్పాలి. అయితే రేణు దేశాయ్ తన ఇంట్లో పూజ చేస్తున్న వార్త తెలుసుకొని పవన్ కళ్యాణ్ అన్నా లెజ్‌నేవా ఇద్దరు కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందట. అయితే ప్రత్యేకంగా రేణు దేశాయే పవన్ కళ్యాణ్ను ఆహ్వానించినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందని చెప్పాలి.